ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ 4 రాసుల వాళ్ళు చాలా చాలా మొండివారు, మహామొండి అని అంటారు కదా, అంత మొండివారు. వీళ్లతో కానీ వాదనకు దిగితే చాలా కష్టం. మరి ఆ 4 రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది తాము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటారు. మీరు ఎంతగా చెప్పండి వాళ్ళకి అసలు అర్థం కాదు. నేను చెప్పిందే నాకు తిరిగి చెప్తావా అంటూ వాదనకు కూడా దిగుతారు. వాళ్లతో వాదనలో గెలవాలని ప్రయత్నిస్తే మన పని అయిపోయినట్లే. వీరిలో కొందరు ఎంత మొండిగా ఉంటారు అంటే మాట్లాడే మాటలకు లాజిక్ అసలు ఉండదు. అయినా సరే తాము చెప్పింది కరెక్టే అంటూ వారు మొండిగా వ్యవహరిస్తారు. జాతకరీత్యా కొన్ని రాశుల వారు ఈ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. రాశి చక్రాలను బట్టి ఈ మొండితనం ఎంత అనేది ఉంటుందని జాతక పండితులు చెబుతున్నారు. మరి ఆ రాశి చక్రాలలో అలా మొండిగా వ్యవహరించే రాశి చక్రాలలో ముందుగా మేషరాశి. ఎక్కడా వెనక్కి తగ్గని లక్షణం మేషరాశి వారిది. తాము పట్టిందే పట్టు. ఇది ఒక బలమైన వాదన మీద నిలబడే rasi chakram. ఈ రాశి వారి విషయం తమ దారికి వచ్చే వరకు అంతే మొండిగా వ్యవహరిస్తారు. ఒకవేళ తాము అనుకున్న పరిస్థితి తమ దారిలోకి రాకపోతే తీవ్రంగా ఆగ్రహం కూడా చెందుతారు. ఇక రెండో రాశిగా చూస్తే వృషభ రాశి. వృషభ రాశి వారు అత్యంత మొండి పట్టుదల గల వారి రాశిగా ఉంటారు. నా దారి రహదారి బెటర్, నాకు అడ్డు రావద్దు అనే శైలి వీరిది. వీరేం చేసినా అదే కరెక్ట్ అని నమ్ముతారు. అదే విషయానికి కట్టుబడిపోతారు. ఎదుటివారు తమతో ఏకీభవించకపోతే ఖచ్చితంగా కోపం వచ్చేస్తుంది. వారితో వాదనలో గెలవలేకపోతున్నాం అనిపిస్తే ఇక ఆ కోపానికి అడ్డు ఉండదు. దీంతో ఎక్కువ ఆందోళన చెందుతారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు మొండిగా ఉంటారు, కానీ ఇది కొంచెం వెరైటీ. ఎదుటివారు మాట్లాడుకుంటున్న విషయాలు తమకు నచ్చినంత వరకు వీరు ఎందులోనూ కలగజేసుకోరు. మనకి అప్పటి వరకు వారితో చాలా సౌకర్యంగానే ఉంటుంది. కానీ అక్కడ ఏదైనా విషయంలో ధనుసు రాశి వారు ఏకీభించలేని పరిస్థితి వస్తే అప్పుడు సీన్ మారిపోతుంది. చాలా దూకుడుగా వ్యవహరిస్తారు, చాలా కోపం ప్రదర్శిస్తారు. తమ వాదనే కరెక్ట్ అని పదే పదే చెప్తారు. అందరూ అదే నమ్మాలని కోరుకుంటారు. కానీ ఏదైనా ఓ సందర్భంలో వీరు మెత్తబడే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో వీరు మౌనంగా ఉండిపోతారు. ఇక సింహరాశి. సింహరాశి వారు మరో రకం. వీరు వాదిస్తారు, గెలవాలని కోరుకోరు, ఓడిపోవాలని అంతకంటే అనుకోరు, పోరాటం చేయాలని భావించరు. అయితే వీరికి ఏదైనా విషయంలో వద్దు అని చెబితే మాత్రం వీరికి ఆ విషయంలో ఎక్కువ పట్టుదల వచ్చేస్తుంది. తాను చెప్పేది కరెక్ట్ అని నిరూపించుకోవడం కోసం విపరీతంగా కష్టపడతారు. దానిని ఒక సవాలుగా భావిస్తారు. ఈ రాశివారు ఎప్పుడు టాప్లోనే ఉండాలని అనుకుంటారు. ముఖ్యంగా వాదనలో అలా అని ఎదుటివారిపై కోపం తెచ్చుకోవడం, పోట్లాడడం అయితే ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ 4 రాశుల వాళ్ళు ఇలా మొండిగా వ్యవహరిస్తారు. ఇది రాశి చక్రాలను బట్టి జన్మత ఇలా ఉంటారని చెప్పడానికి చేసిన ప్రయత్నం.
ఈ రాశి చక్రాలు ఎవరైతే ఉన్నారో అందరూ ఇలా ఉంటారని కాదు, వారు పుట్టిన గడియలను బట్టి, వారు పెరిగిన పరిస్థితులను బట్టి జాతక రీత్యా ఇలా ఉంటారని చెప్పడానికి ఇది పండితులు చెప్తున్న విషయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.